అది చూడొచ్చు. మరి ఒకసారి మాట్లాడైతే తెలుసుకుందాం. ఏంటి బ్రదర్, మార్నింగ్ నుంచి కూడా కూల్చివేతలు జరుగుతా ఉన్నాయి, భారీగా ఆక్రమించారని చెప్పి ఏం చెప్తారు?
అసలు మాకు అయితే ఇప్పుడు ఏం, నాకు ఒక ఫోన్ వచ్చింది ఇక్కడ డిమాలిష్ అవుతుంది అని.
ఉమ్, ఉమ్,
అసలు ఇది డిమాలిషన్ ఎక్కడ అవుతుంది? ఇది survey number thirty one, survey number thirty వన్లో చెరువు ఉంది.
ఉమ్, ఉమ్,
Survey number thirty one thirty వన్లో ఇది మొత్తం ట్వంటీ ఇరవై దా ఇరవై ఎకరాల పైన ఉంది ఇది భూమి.
ఉమ్, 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 ఉమ్,
అయితే థర్టీ వన్లో thirty one twenty acre ninety guntas ఉంది ఇది సర్వే నెంబర్ థర్టీ వన్లో.
ఉమ్,
అయితే ఇది భూమి నూరుద్దీన్ ఖాద్రి ఫాదర్ది ఉంది అని ఆయన ఒక నవాబు ఉన్నాడు.
ఉమ్,
ఆయన చెప్తాడు ఈ భూమి మాది ఉంది, మేము ఇక్కడ పొజిషన్లో ఉన్నాం చెప్పి ఇక్కడ లోకల్ దగ్గర నుంచి ఇక్కడ ప్లాట్లు అమ్మడం జరిగింది.
ఉమ్, ఉమ్,
నేను కూడా ఒక అగ్రిమెంట్ చేసి ఉన్నా ఈ భూమిలో.
ఉమ్,
ఇప్పుడు నాకు కూడా ఇది క్లియర్ అయిన తర్వాత ఇస్తా ఇస్తా అని టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇట్లనే చెప్తున్నారు వీళ్ళు. కానీ ఇప్పుడు పొద్దున పొద్దున హైదరాబాద్లో వచ్చి ఇది మొత్తం వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ డిమాలిషన్ జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ.
ఉమ్, ఉమ్,
అయితే ఇది థర్టీ వన్ సర్వే నంబర్, ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ లేకుండా ఉందా లేకపోతే ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉందా, ఇది ఏముంది మాకు కూడా ఇప్పుడు క్లియర్ అవ అవ్వట్లే ఇక్కడ ఇప్పుడు వరకు.
ఉమ్,
అయితే వాళ్ళు ఏమంటున్నారు అంటున్నారు ఇది భూమి మాది అంటారు వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ అని ఇది మొత్తం డిమాలిషన్ చేసి చేసేసినారు.
ఉమ్,
ఇప్పుడు అసలు పరిస్థితి ఏంటి, ఏముంది దీనిది? ఇప్పుడు వాళ్ళు కూడా ఓనర్కి కూడా తెలీదా, తెలుగు వాళ్ళు బయట ఉంటారు, అక్కడ ఉంటారు, సిటీలో ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చెప్తారో ఏమో. మళ్ళా ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మొన్ననే వచ్చి మొత్తం విజిట్ చేసినారు, ఏదైనా డిమాలిష్ అయితే మేము వచ్చి నిలబడతాం అది ఇది చెప్పినారు.
ఏంటి పరిస్థితి ఇప్పుడు? పేదలని రోడ్ల మీద వేసినట్టేనా?
పేదలు రోడ్ల మీద కాదు, నాకు అయితే వీళ్ళది ఏంది నాకు అర్థమైతలే. కానీ ఓనర్ ఏం చెప్తున్నారు, ఇది భూమి సర్వే నెంబర్ థర్టీ వన్ మాది అంటున్నారు వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఎఫ్టీఎల్ ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చెరువు అక్కడ ఉంది, చాలా దూరం ఉంది చెరువు, చెరువుకి చాలా దూరం ఉంది ఇది.
ఉమ్, ఉమ్,
థర్టీ వన్ సపరేట్ ఉంది ఇది భూమి.
ఉమ్.
మళ్ళీ ఇక్కడ వచ్చి ఎందుకు డిమాలిషన్ చేస్తున్నారు వీళ్ళు?
ఏంటి మార్నింగ్ నుంచి కూడా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు అక్రమంగా నిర్మించారని ప్రభుత్వం చెప్తా ఉంది, hydra చెప్తా ఉంది, మరి భారీగా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. చెప్పండి మీ సమాధానం ఏంది?
బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉంటే అక్రమమే కదా, అది తీసేస్తారు, తీసేయరు, అంతే అంతే.
ఉమ్, ఉమ్, అంతే అంటారు.
కానీ ఏడనైనా కొన్ని జాగాల పట్టాలు ఇచ్చిండ్రు, పట్టాలు ఎట్లా వచ్చినాయి?
ఉమ్,
పెద్ద బిల్డర్ పది బిల్డింగ్లు కట్టిండు, వానికి వచ్చినాయి వీనికి వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
గవర్నమెంటే పట్టా ఇచ్చి గవర్నమెంటే మళ్ళా కూల్చేస్తా అంటే పేదోనికి అది పద్ధతి కాదు. గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి ఏదైనా వేరే చూపించి అది కూలగొడితే పద్ధతి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్నోనికి ఒకటే రూలు, లేనోనికి ఒకటే రూలు అంటే నువ్వే పట్టా ఇచ్చినవు, నువ్వే పర్మిషన్ ఇచ్చినవు, యాభై అరవై గజాలోనికి కష్టపడి కొనుక్కున్నారు వాళ్ళు.
ఉమ్,
కొనుక్కున్నప్పుడు నువ్వే ప మీ ప్రభుత్వం పట్టా ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, సపోజ్ kcr ఆధ్వర్యంలో పట్టా ఇచ్చారు, మరి kcr ఇచ్చింది గులగొడతావా?
ఉమ్,
అది ఎంతవరకు న్యాయం?
ఉమ్, ఉమ్,
ప్రభుత్వమే కదా అది, ప్రభుత్వమే అది, ప్రజలే అనుకున్నారు, నిన్ను కూడా ప్రజలే అనుకున్నారు.
అవును.
ఆ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఈ ప్రభుత్వం గౌరవించనా వద్దా?
ఉమ్. అంటే ఇక్కడ ఒక రాజకీయ కోణంలో కూడా జరుగుతుంది అనుకోవచ్చు కుట్ర.
రాజకీయ కోణం కాదు.
ఉమ్,
ఒకటి ఏంటంటే ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రభుత్వం కాపాడాలి తప్ప ప్రభుత్వం కూలగొట్టదు కదా. అవసరమైతే ఇప్పుడు నేను అరవై ఆరు యాభై అరవై గజాలు కొన్నా, ఆ యాభై అరవై గజాలకు కొనుక్కున్నావు, గవర్నమెంట్ పట్టా ఇచ్చింది. మళ్ళీ నువ్వు ఇప్పుడు కూలగొడితే ఎఫ్టీఎల్ ఉన్నది అది ఉన్నది అంటే ఎఫ్టీఎల్ ఉన్నా ఏది ఉన్నా గవర్నమెంట్ అయితే ఇచ్చిందిగా, గవర్నమెంటే చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా గవర్నమెంట్ అరవై యాభై అరవై గజాలు గరీబోనికి ఇచ్చింది కాబట్టి మళ్ళీ చూసుకొని ఏమైనా కొనియాలి.
మరి అదే గవర్నమెంట్ కూల్చివేస్తా ఉంది మరి.
అదే నేను చెప్పేది, పాత గవర్నమెంట్ ఇచ్చింది, ఈ గవర్నమెంట్ కూలగొడుతుంది. గవర్నమెంట్ అన్నప్పుడు సేమే కదా, అది ఏ రాజకీయ పార్టీ అన్నా కానీ గవర్నమెంట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఒక పర్మిషన్ ఇచ్చిండు, వేరే వాడు వస్తే ఇక తీసేయనా? ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి వాల్యూ ఉండాలి కదా, ప్రభుత్వానికి వాల్యూ ఉండాలి, ప్రభుత్వాన్ని గౌరవించాలి. నువ్వే గౌరవించకపోతే నాయసంటాడు ఏం గౌరవిస్తాడు? నువ్వు ఒక సీఎం గుండి పాత ప్రభుత్వం పది పదిహేను ఏళ్ళకోలే కట్టుకున్నాను పట్టా ఉన్నా కానీ కూలగొడతా అంటే పట్టా ఉంటే కూలగొట్టు, కానీ వేరే జాగాలు నువ్వు వేరే చూపించాలి, చూపించి నువ్వు కూలగొడితే అది ధర్మం. నువ్వు ప్రభుత్వం వేరే వాడు ఇచ్చిండు నాకు సంబంధం లేదు నేను కూలగొడతా అంటే మరి నువ్వు కూడా ఇస్తావు కదా, నిన్ను కూడా మరి రేపు వచ్చి వాడు కూడా కూలగొట్టాలా?
అంటే ఇక్కడ మరి పేదల ఇళ్ళ జోలికి పోము అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది, మరి దీనికి ఏం చెప్తారు? ఇలా కూలగొడతా ఉంది
ఇప్పుడు అంటుంది కానీ అందరినీ కూలగొడుతుండ్రు, అందరినీ కూలగొడుతుండ్రు. ఇప్పుడు యాభై అరవై గజాల వాళ్ళు కూడా ఇంట్లో గుడిసెలు వేసుకొని ఉన్నారు. వాళ్ళకి ఏదైనా చూపించు, డబల్ బెడ్రూమ్ గిరి బెడ్రూమ్ ఏదైనా కట్టు, ఇందిరమ్మ ఇల్లు ఏదైనా కట్టి వాళ్ళకి చూపించు. చిల్లరకే తీసేసిన కాబట్టి ఇప్పుడు అడిగి పోయారు, కుండలు పోకలు ఎత్తుకొని పోతుర్రు. వాళ్ళకి చూపించండి, ఉన్నోనికి చూపించకు, అసలు బిల్డింగ్ కట్టినోనికి చూపించకు. ఎవడు చేసిండు అక్రమంగా వాడిని అది చేసుకొని వసూలు చేయి, కానీ లేనోనికి అంతే ఉన్నోనికి అంతే అంటే అమీన్పూర్లో ఘోరంగా అందరూ కొనుక్కున్నారు, పట్టాలు ఇచ్చిన వాళ్ళు కూడా తీసేస్తే అది ఎంతవరకు న్యాయం?
ఎట్లా చూస్తారు మరి hydra విధానాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్న పరిపాలన?
hydra hydra విధానం కరెక్టే. నువ్వు షెల్ర ఉన్నది గులగొట్టు, నువ్వు ప్రభుత్వం నువ్వు ప్రభుత్వమే, ఇంకోటి కూడా అంతకుముందు కూడా ఉన్నది ప్రభుత్వమే. ప్రభుత్వాన్ని ప్రభుత్వం గౌరవించకపోతే ఎట్లా? అది ఎట్లా? అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిందాన్ని చూడవా నువ్వు? పది పదిహేను ఏళ్ళ కోలే పట్టా ఉన్నది, గవర్నమెంటే ఇచ్చింది, నువ్వు ఇప్పుడు తీసుకుంటే దానికి ప్రత్యామ్నాయం చూపించవా నువ్వు? ఏదన్నా వేరే చూపించాలి కదా, అది చూపిస్తే కరెక్ట్.
ఎట్లా చూస్తారు మరి రేవంత్ రెడ్డి విధానాన్ని?
ఈ రేవంత్ రెడ్డి విధానాన్ని ఒకటే ఒకటే నువ్వు షెల్రు కూలగొట్టు, ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కూలగొట్టు, క్లియర్ చేయి.
విధానం ఇప్పుడు ఇంకా దాన్ని అంటే కలిపి చూడాలి. ఇంకా దాన్ని ఏం చేస్తాడు ఏం కథ.
కానీ వాళ్ళకి ఏదన్నా పది పదిహేను ఏళ్ళ కోలే ఉన్నారు, ఎన్ని ఏళ్ళు ఉన్నారు, ఎట్లున్నారు, అక్రమంగా వచ్చిరా సక్రమంగా వచ్చిరా సర్వే చేసి చూపించు.
ఇక్కడ లక్ష్మి.
కానీ వచ్చారు, నోటీసులు ఇచ్చారు, ఆ బిల్డింగ్ అంటే బిల్డింగ్ అంటే అడగోలు సంపాదించడంలో వాళ్ళు అక్రమంగా దొంగ పట్టాలు తెచ్చుకున్నారు. వాళ్ళకు చూడు, నువ్వు యాభై అరవై గజాలు చూడకపోతే ఎట్లా, గరీబోని చూడకపోతే ఎట్లా? పది మీరే పట్టా ఇస్తారు, మీరే ఇవ్వకపోతే ఎట్లా అనేది నా లెక్క.
అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం గరీబోళ్ళని చూస్తలేదంటవా?
ఏడ చూస్తుంది? చూస్తలేదు, అంతా దొంగ మాటలు అబద్ధాలే, చూస్తలేదు,
ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
ఏం లేదు. గ గరీబోడిని పట్టా ఉన్నది అంది గౌరవించాలి, వానికి ఏదైనా ప్రత్యామ్నాయం చూపించాలి రేవంత్ రెడ్డి.
అది లెక్క.
ఏంటి బాబాయ్ దీనంగా కూర్చున్నావు, ఏంది పరిస్థితి?
ఏం చేద్దాం సార్, మా కొంపే మునిగి మునిగింది, మా కొంపే మునిగింది. ఎల్ఆర్ఎస్ యుఎల్సి ఎల్ అన్నీ ఉన్నాయి, ఉన్నాక కూడా బ్యాంక్ లోన్ ఉంది ప్లాట్ మీద, అది తీసుకుపోయి కంపౌండ్ వాళ్ళు కూల్చేశారు. ఇక్కడ మా దుకాణాలు కూల్చేశారు, అక్కడ గోదాములు పోయినాయి మా దోస్తులే. ఆ పెద్ద ఐదు దానికి మొత్తం ఉన్నాయి పర్మిషన్స్, హైకోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయి. అవి పట్టించుకోకుండా తీసుకొచ్చి అది బిల్డింగ్ కొలగొడుతున్నారు. ఇది హైడ్రానా లేకుంటే ఏ కొంప ముంచే హైడ్రానా ఏంది నాకు అర్థం లేదు. కోట్ల ఎకరా లక్షల ఎకరాల అక్కడ కన్యాకాంతం అవుతున్నాయి గవర్నమెంట్ ల్యాండ్, అవి చట్టాలు తీస్తలేరు. ఓవైసీ ఎఫ్టీఎల్లో ఉన్నదాన్ని కాలేజ్ అది తీస్తలేరు. మేమే దొరికిన వాళ్లకు. ఇంకా మాకు రీసర్వే చేయమని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు, ఇంటెలిజెన్స్ ల్యాండ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు. అది పట్టించుకోక ఇప్పుడు తీసుకొచ్చి ఇది ఉందని చెప్పారు. ఇది మురికి కుంప. ఎన్టీ రామారావు గారు దీన్ని కూలిపోయమని చెప్పారు. రోడ్లు పెద్ద లేవు, బస్సులు రావని చెప్పి డిపోయమని చెప్పారు. రోడ్లు పెద్ద లేవు సార్, బస్సులు రావు అని చెప్తే అప్పుడు ఏం లేకుండా ఈడ నైన్టీన్ నైంటీ ఫైవ్లో తీసుకున్నాం మేము ఈడ. ఇప్పుడు తీసుకొచ్చి అది ఉంది ఇది ఉంది చెప్పి మాకు మొత్తం కొంప ఉంచింది. మాది మూడు కోట్ల శానిటరీ సామాన్ ఉంది మా గోదాంలో. మొత్తం ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వలేదు. పది నిమిషాలు టైం ఇవ్వక తీసేసి మొత్తం చూ చూ చూపెడతాను అతను మనకి ఎవరు చేయండి అది.
చూసినాం చూసినాం.
అట్లా అయిపోయింది మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ మహాశయుడు. వా మంచిగా ఉంది. మున్సిపల్ ఎలక్షన్లో పోతారు వీళ్ళందరూ.
ఎందుకు అంటే ఇది ఎఫెక్ట్ ఉందంట, దీని ఎఫెక్ట్ ఉంటుందా?
ఎందుకుండదండి, ఎందుకుండదు చెప్పండి, ఎందుకుండదు? ఇప్పుడు మా దగ్గరనే లక్ష ఓట్లు ఉంటాయి, మేము వేయము అప్పుడు వాళ్ళకు. ఇవ్వం వెయ్యం, ఎవరు వేస్తలేదో కూడా ఏమని చెప్పం. ఇది ఇక్కడని కాదు, ఎక్కడ మా ఉన్నాడు ఏ రకంగా చేయొద్దని చెప్తాం. చూడండి ఇది ఎఫెక్ట్ అవుతుందండి వీళ్ళకి దెబ్బ మున్సిపల్ ఎలక్షన్లు అయితే చూడండి.
మరి ఒకవైపు ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులను కాపాడుతున్నాం, చెరువులను కాపాడుతున్నాం అని చెప్తుంది.
ఏ ఇది చెరువా అని మీ గజీట్ అయిందా చూడండి చెరువు అది. దాంట్లో ఆవులు కూడా జంతువులు కూడా నీళ్ళు తాగరు. ఒక చేయి పెట్టి చూడండి దాంట్లో, అది అసలు మురికి కుంప. డ్రైనేజ్ లైన్ తీసుకుని దాంట్లో కలిపిలు టూ థౌజండ్లో మొత్తం హైదరాబాద్ మునిగింది. అప్పుడు ఒక్క డ్రాప్ నీళ్ళు తరగలే మా దగ్గర నిలబడ్డ. మొత్తం హైదరాబాద్ కొట్టుకుపోయింది అప్పుడు. అప్పుడు ఇక్కడ నీళ్ళు కలదు. ఇప్పుడు మాకు ఇవి ఎఫ్టీఎల్ ఎక్కడ కనబడ్డది వీళ్ళకు, ఎట్లా కనబడ్డది ఏమో నాకు అర్థమైతలేదు. మా ఎమ్మెల్యే గారు అంటారు మీ మీకు ఎఫ్టీఎల్ లేదా అంటాడు.
మరి ఏంది మరి ఉన్న పలంగా పొమ్మంటే ఏడికి పోతారు మీరు అంతా?
ఎక్కడ పోతాం సార్ చెప్పండి? ఇది ఇక మేము ధర్నా చేస్తున్నాం, రేవంత్ రెడ్డి ఇంటికే పోతాం ఇక, అవి పక్కా పోతామండి.
రేవంత్ రెడ్డి ఇంటికి పోతారా? పోయి ఏం అడుగుతారు?
కొంచెం కవరేజ్ చేయాలి ఏమో అక్కడ చూడ చూపెట్టాలి.
అదే అదే ఏం అడుగుతావు పోయి?
ఏం అడుగుతామో ఇది లేని దానికి నువ్వు ఉన్నదే ఎందుకని చెప్తున్నా చేస్తున్నారా అడుగుతా. లేకుంటే మా భూములు తీసుకోండి, వేరే దిక్కు ఇవ్వండి, వేరే దిక్కు ఇవ్వండి, తీసుకోండి, మీరు తీసుకోండి, ఏం కట్టుకుంటా కట్టుకోండి, తీసుకొని వేరే దిక్కు ఇవ్వండి. లేకుంటే ఆ రేట్ ఏందో దాంతో రేట్ ఏందో ఉందో ఆ రేట్ చూసి దానికన్నా మా మూడంతలు కట్టి ఇవ్వని చెప్పండి. అది ఉంది, లా ఉంది కదా. ఐదు అంతస్తులు ఐదు సార్లు మూడు సార్లు ఇవ్వాలని చెప్పి అది అదన చేసేయండి, మరి తీసుకోండి.
ఉమ్. మరి ఇవన్నీ చూడకుండా hydra అక్రమంగా నిర్మించారని హుటాహుటిగా కూల్చివేస్తా ఉంది.
అవును సార్, వాళ్ళు పవర్ ఇచ్చారు, వాళ్ళు కోర్టు ఆర్డర్ చూస్తలేరు.
ఉమ్. ఉమ్.
ఎవరు మేము ఎవరితో ఫోన్ చేపిస్తే ఫోన్తో మాట్లాడిస్తలేరు.
ఉమ్.
ఏంటంటే hydra hydra అంటే ఏమో నాకేమో hydra అర్థం కాలేదు. ఆ ప్రభుత్వ భూములు పోతున్నాయి, అక్కడ hydra కనబడలేదు.
ఉమ్. ఉమ్.
ఓవైసీది అంత పెద్ద అది ఉంది, అది hydra కనబడలేదు. మా గరీబోళ్ళే కనబడుతున్నాయి.
ఉమ్.
దీంతో చాలా దెబ్బతింటుంది కాంగ్రెస్.
అంతే అంటారు.
ఆయా మున్సిపల్ ఎలక్షన్లో చూడండి, మాకు ఎంతమంది ఉందో అంతమంది నేను రీల్ తీసేస్తాను ఇప్పుడు, ఏ ఇట్లా అయిందని చెప్పి.
ఉమ్. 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 అంటే స్టార్టింగ్లో ఎలా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ hydra లేక ముందుకు hydra తెచ్చినాక ఎట్లా ఉందంటారు?
చూడండి, అంతా అట్లే ఉంది సార్, అంతా అట్లే ఉంది.
ఉమ్. ఉమ్.
విన్నారా? పెట్టింది మామిడి పండు, దాని తర్వాత ఇచ్చింది జామ పండు, పచ్చి జామ పండు ఇచ్చింది మాకు ఈ కాంగ్రెస్ వచ్చినాక.
ఉమ్. ఉమ్. అంతే అంటారు.
అంతే,
అంటే ఇట్లా అనుకున్నారా మా ఇల్లు కూలిపోతే కాంగ్రెస్ వస్తుంది?
మేము అనుకోలేదండి, అనుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఏంటంటే ఎక్కువ అంటే ఏమైనా ఏమైనా చిన్న చిన్న షెడ్లు వేసుకుందాం దాని తప్ప కానీ పర్మిషన్ చేయకపోవచ్చు.
ఉమ్.
చిన్న చిన్న షెడ్లు వేసుకుందాం, మా సొంతంగా ఏదో చేసుకుందాం, కానీ ఇట్లా కూలగొట్టి మొత్తం అది చేస్తారని మేము అనుకోలేదండి.
ఇక్కడ బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నా అంటారు, మీరు ఎట్లా కూలుస్తారు మరి అన్ని ఎవిడెన్స్ ఉన్నప్పుడు?
అవునండి, వాళ్ళు ఏం చేద్దాం సార్, ఇప్పుడు కోర్టు ఆర్డర్ నమ్మతలేదు వాళ్ళు, hydra కోర్టు ఆర్డరే నమ్మతలేదు.
ఉమ్. ఉమ్.
కోర్టు ఆర్డరే మా అందరి లోన్ ఉందండి, ముప్పై లక్షల లోన్ పిల్లగాళ్ళకి బయటికి పంపాలని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తీసుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ four తొమ్మిదేళ్ళు కట్టుకుంటూ వస్తున్నా. అది అది ఫేక్ అయితే వాళ్ళు ఎందుకు ఇస్తారండి?
ఉమ్.
నేను ఎందుకు కడతా అది ఫేక్ అయితే?
ఉమ్.
లోన్ తీసుకొని చేతులు ఎత్తేస్తా, అది మన సొంత మన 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 భూమి కదా అని చెప్పి కట్టు కట్టుకుంటూ వచ్చినాం.
ఉమ్. ఉమ్.
వచ్చే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ఓసి వస్తే దాదాపు క్లియర్ చేసుకుంటాం అని అట్లా అనుకున్నాం.
ఉమ్.